ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ జన్మదిన సందర్భంగా కామారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థకు నాలుగు లక్షల రూపాయల విలువ గల ఆర్ఓ వాటర్ ప్లాంట్ ను ఉచితంగా ఏర్పాటు చేసిన America Telangana association of Seattle దాతలు తులసిరాం బాలే, వినోద్ నాగుల, సుమంత్ రెడ్డి బర్లా, రవీందర్ రెడ్డి పందిరి, అజయ్ రెడ్డి చిగుదూర, శ్రీనివాస్ రెడ్డి బండారపు. ఈ సందర్భంగా షబీర్ అలీ మాట్లాడుతూ గ్రంథాలయ చైర్మన్ చంద్రకాంత్ రెడ్డికి మరియు అమెరికాకు చెందిన దాతలకు ధన్యవాదాలు తెలుపుతూ ఎన్ఆర్ఐలు సాధ్యమైనంత వరకు తమ పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని కోరారు. మీరు అందించే సేవలతో గ్రంథాలయ సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులకు తాగునీటి సమస్య లేకుండా చేశారని, మున్ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరుతున్నారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం, కామారెడ్డి జిల్లా లైబ్రరీ చైర్మన్ అయిన చంద్రకాంత్ రెడ్డి గారు, అలాగే ఈరోజు మీ అందరికీ మంచి క్లీన్ వాటర్ తాగిపియాలా, డ్రింకింగ్ వాటర్ అని మన సుమన్ రెడ్డి ఆయనతో దాతలు ఆట అమెరికన్ తెలంగాణ అసోసియేషన్ వాళ్ళు వచ్చి మన కామారెడ్డి జిల్లాకు అభివృద్ధి చేస్తాం, సేవా కార్యక్రమాలు చేస్తామని ముందుకు వచ్చినందుకు, అది కూడా నా జన్మదినముకు సంబంధించి ఇలా వచ్చినందుకు నా తరఫు నుంచి, నా షబ్బీర్ ఫౌండేషన్ తరఫు నుంచి, అలాగే మా కాంగ్రెస్ మరియు ఇక్కడ విద్యార్థులు ఆరు వందల విద్యార్థులు ఉన్నారు. లాస్ట్ టైం మూడు వందల యాభై మంది మా జిల్లా నుంచి సెలెక్ట్ అయినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మీకు కూడా అడ్వాన్స్గా మీ భవిష్యత్తు బాగా బాగుంటుంది అని ఈ లైబ్రరీలో చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటారని ఆశిస్తున్నాను. All the best. సప్పుడు కొట్టరా మీ గురించి చెప్పినా, ఎందుకంటే ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో పోయిన సంవత్సరం మేము మేము దొరికిన తొమ్మిది నెలల్లో యాభై ఆరు వందల వేకెన్సీస్ ఇచ్చినాము. అలా గురు యాభై ఆరు వందల వేల fifty six thousand vacancies fill up చేసినాం.
యాభై ఐదు వేలు ఒక వంద
దాంట్లో ఫిజికల్ డైరెక్టర్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, జెన్కో ఇంజనీర్స్ ఉన్నారు, దాని తర్వాత కానిస్టేబుల్స్ ఉన్నారు, పదివేల పదకొండు వేల కానిస్టేబుల్స్ ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు. గురుకుల పాఠశాల నుంచి పదకొండు వేల మంది అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంబంధించిన నా నా పోర్ట్ఫోలియోకి సంబంధించిన దాంట్లో కూడా ఇవన్నీ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా కా మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాలెండర్ ఇయర్లో లక్ష వేకెన్సీస్ ఫిలప్ చేయాలనుకుంటున్నాం, లక్ష జాబ్స్.
పది సంవత్సరాల్లో ఒకరికి ఒక పర్మిషన్ ప్రమోషన్ రాలే, కొత్త వేకెన్సీస్ రాలే. కానీ ఈ ప్రభుత్వం మీరు ఆశించినట్టుగా యువకులకు మంచి భవిష్యత్తు ఉంటుందని కోరుకుంటూ, మరి శుభ్రంగా మంచి క్లీన్ వాటర్ ఇచ్చేందుకు వచ్చిన దాతలకు మరియు చంద్రకాంత్ రెడ్డి గారికి, మరి ఇక్కడ నిజామాబాద్కు వచ్చిన నూడా చైర్మన్ కేశవేణు గారికి, మా డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కైలాస్ శ్రీనివాస్ గారికి, ఇక మొత్తం మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు వచ్చినారు, మన మార్కెటింగ్ కమిటీ చైర్మన్ రాజాగౌడ్, శ్రీమతి రాజాగౌడ్ గారు వచ్చినారు, మరి బిక్ బిక్నూర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ రాజు గారు వచ్చినారు, రెండు చైర్మన్ రెండు కూడా వచ్చినారు. దాంతో సహా ఇక్కడ పిల్లలు లైబ్రరీ ఇంకా అడిషనల్ లైబ్రరీ కావాలన్నారు, ఇంకా దానికి ఇంకా పిల్లలకు భవిష్యత్తు కావాలన్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను తప్పనిసరిగా కోడ్ అయినాక ఇక్కడ త్వరలో మీకు ఎక్స్టెన్షన్గా మా ఫౌండేషన్ పెట్టి బిల్డింగ్ కొత్తగా ప్రారంభం చేస్తామని కూడా మీ అందరికీ హామీ ఇస్తూ, అందరికీ బెస్ట్ ఆఫ్ లక్.
ఏ ఇప్పుడు ఈడ ఎవరో బిజీ వాళ్ళు.
మంచిగా మీ భవిష్యత్తు కావాలా, మంచి ఉద్యోగాలు రావాలా. గ్రూప్ వన్లో, గ్రూప్ టూలో, త్రీలో, ఫోర్లో కొందరు అంటారు రైల్వే ఎగ్జామ్ అంటున్నారు, కొందరేమో పోలీస్ అంటున్నారు.